మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా లోక్సభ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో Telangana లో 48 గంటల పాటు వైన్స్లు మూతపడనున్నాయి. పార్లమెంటు ఎన్నికలలో భాగంగా నాల్గవ విడతగా ఈ నెల 13న Telangana లో లోక్సభ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఎన్నికల కోడ్ అనుసరించి పోలింగ్ కు ముందు అంటే మే 11వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి మే 13వ తేదీ 6 గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా Wines షాప్లు మూసివేయాలని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అలాగే కౌంటింగ్ రోజు జూన్ 4వ తేదీన కూడా Wines షాప్, Wine Shops లు మూసివేయాల్సి ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. పోలింగ్ సందర్భంగా వరుసగా 2 రోజులు మద్యం దుకాణాల బంద్ ఉండనుండటంతో మందుబాబులు ముందస్తుగా మద్యం కొనుగోలు కోసం వైన్స్ల వద్దకు పరుగులు తీస్తున్నారు. ముఖ్యంగా వేసవిలో చల్లని బీర్లు తాగాలనుకునేవారు ముందుగానే బీర్లు కొనుగోలు చేసుకుని ఫ్రిజులలో నిల్వ చేసుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.